Hello viewers, welcome to V channel. ఎప్పుడు బీరకాయతోని కర్రీ చట్నీయే కాదండి, ఒక్కసారి ఇలా పప్పు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నం, చపాతీ, రొట్టె, పూరితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ పప్పుని ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సగం కప్పు కందిపప్పుని కడిగి అందులో ఒక కప్పు బీరకాయ, ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకటిన్నర టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, half tablespoon oil, one glass water పోసి మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో వాటర్ మరీ తక్కువగా పోసారంటే పప్పు మొత్తం అడుగంటుతుంది. అందుకే పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకొని మూడు విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయాక మూత తీసి మెదుపుకోవాలి. తర్వాత ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చీలు, కరివేపాకు, అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసి కలుపుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా ఇలా వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ కలిపి కచ్చా పచ్చాగా దంచి వేసుకోవడం వల్ల పప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది. పోపు మొత్తం వేగిన తర్వాత ముందే నానబెట్టుకున్న నాలుగైదు రెమ్మల చింతపండు రసాన్ని వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి ఎసరు మొత్తం మరిగిన తర్వాత మెదిపి పెట్టుకున్న పప్పు వేసి కలుపుకొని పప్పు మొత్తం మరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే సరిపోతుంది ఈ పప్పు ఉడకడానికి, మరీ ఎక్కువసేపు పట్టదు. ఇలా పప్పు మొత్తం మరుగుతున్నప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన beerakaya pappu రెడీ. ఈ పప్పుని వేడివేడి అన్నంలో పప్పు వేసి అలాగే కాస్తంత నెయ్యి కలుపుకొని ఆవకాయ పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నంతోనే కాదు, చపాతీ, రోటీ, పుల్కాతో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.